అందరికీ welcome friends. ఈరోజు 8 మార్చ్ 2024. ఈరోజు మనకి న్యూస్లో ఉన్నటువంటి current economic issues and current S&T issues గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చాలాసేపు సెర్చ్ చేసి Press Information Bureau and other news పేపర్స్లో ఉన్నటువంటి the best కంటెంట్ని మీకు పీడిఎఫ్ రూపంలో ఇచ్చేస్తున్నాను. మీరు ఫర్దర్గా న్యూస్ పేపర్లు చూసి నోట్స్ రాసుకోవటం ఇట్లాంటి అవసరం లేకుండా మ్యాక్సిమం టైం నేను వెచ్చించి మీకు ఈ పీడిఎఫ్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ప్రజెంట్ ఎగ్జామ్ అవసరాలకు తగ్గట్టుగా ఇది 100% మీ అవసరాలను తీరుస్తుంది, ఎట్లాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా ఈ పీడిఎఫ్ను ఎవ్రీ డే మీరు ఫాలో అయినట్లయితే, ఒక్కసారిగా ఎప్పుడో చదువుకుందాంలే లాస్ట్లో కరెంట్ ఎస్ఎన్టీ చూద్దాంలే అంటే it becomes very difficult నాకు తెలిసి. సో ఎవ్రీ డే ఈ కరెంట్ ఎస్ఎన్టీ మీద మనం ఫోకస్ పెట్టబోతున్నాము. దానికంటే ముందుగా ఒక అనౌన్స్మెంట్ ఏంటి అంటే, మీకు group 2 mains paper 2 that is science and technology plus Indian and AP economy అనే కోర్ టాపిక్స్ కూడా 11/3/2024 నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. ప్రతిరోజు కూడా 2 సెషన్స్ ఉంటాయి. మండే రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ 8 AMకి ఉంటుంది. మండే రోజు ఈవినింగ్ టైంలో that is 8:30 PMకి ఇండియన్ ఎకానమీ class ఉంటుంది. ట్యూస్డే కూడా సేమ్ ఇదే మాదిరిగా ఉంటుంది. వెడ్నెస్డే కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. బట్ థర్స్డే సైన్స్ అండ్ టెక్నాలజీలో పేపర్లో అంటే పేపర్ 2లోని ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ చెప్పుకోబోతున్నాం. మార్నింగ్ చెప్పుకుంటాం, ఈవినింగ్ ఏపీ ఎకానమీ చెప్పుకోబోతున్నాం. అవి ఒక 3 డేస్. సండే ఎట్లాంటి క్లాసెస్ ఉండవు, హాలిడేగా ఉంటుంది. ఈ విధంగా ఒక వీక్లీ షెడ్యూల్ ఉంటుంది. ఈ current S&T and current economy క్లాసులు ఇదే విధంగా మనం కంటిన్యూ చేసుకుంటాము. కరెంట్ ఇష్యూస్ అనేవి మనం ఆపకుండా అంటిల్ లాస్ట్ వరకు వెళ్తామన్నమాట. సో ఈ కరెంట్ ఇష్యూస్ మీదే మనకి ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంది. చాలామంది మిత్రులు జాయిన్ అయిన వాళ్ళు ఏం చేయాలి అంటే, మనం ప్రతిరోజు జూమ్ ద్వారా లైవ్ క్లాసెస్ చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా మీరు యాప్లో పర్చేజ్ చేసిన వెంటనే వాట్సాప్ లింక్ ఉంటుంది. మీరు ఏదైతే కోర్స్ పర్చేజ్ చేస్తున్నారో దానికి సంబంధించిన వాట్సాప్ లింక్ మీకు ఆ యాప్లో ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవాలి. సో that మీకు లైవ్ క్లాస్ నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. కారణం ఏమిటి అంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోవటం అనమాట. సో ఈ పేపర్ 2 కంప్లీట్ ప్రైస్ అయితే 1500గా పెట్టాము. దీంట్లో కరెంట్ ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి పీడిఎఫ్, కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి పీడిఎఫ్ ప్లస్ క్లాసులు ప్లస్ కోర్ ఎస్ఎన్టీకి సంబంధించిన పీడిఎఫ్, కోర్ ఎకానమీకి సంబంధించిన పీడిఎఫ్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. పేపర్ 1 మీకు ఉదయ్ కుమార్ సార్ చెప్తారు. ఈరోజు మార్నింగ్ డెమో ఇచ్చారు సార్, యూట్యూబ్లో కూడా పోస్ట్ చేయబడింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా చూడవచ్చు. సో ఇక ఈరోజు కరెంట్ ఎస్ఎన్టీ ఇష్యూస్ని కనుక గమనించినట్లయితే, ఎనీబడి దీని మీద ఎవరికైనా అవగాహన ఉంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి చూద్దాం. Anybody please try to solve this question.
చెప్పండి. సీ డిఫెండర్స్ 2024కు సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ మరియు జపాన్ కోస్ట్ గార్డ్ మధ్య ఉమ్మడి వ్యాయామం. Is it right or wrong? Anybody answer please. No idea. Okay, no issue, no issue. And Andaman and Nicobar ద్వీపంలో నిర్వహించనున్నారు. Is it right or wrong? Then United State Guard ship, Coast Guard ship Midget ఈ వ్యాయామంలో పాల్గొననుంది. సో క్వశ్చన్స్ ఇలాగే ఇస్తున్నారు. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ సీ డిఫెండర్స్ 2024 వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి. ఫస్ట్ మనకి ఈ రోజు కరెంట్ ఎస్ఎన్టీ టాపిక్ ఏమిటి అంటే సీ డిఫెండర్స్ 2024 అనేటటువంటి ఒక ఉమ్మడి వ్యాయామం ఎవరి మధ్య జరిగింది అది అంటే ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ మరియు యునైటెడ్ స్టేట్స్ కోస్ట్ గార్డ్ మధ్య మార్చి 9, 10, 2024లో పోర్ట్ బ్లేర్ తీరంలో జరగనున్నటువంటి ఉమ్మడి వ్యాయామము. Very important. United States Coast Guard and Indian Coast Guards మధ్య మార్చి 9 నుంచి 10 మధ్యలో జరగనున్నటువంటి ఉమ్మడి వ్యాయామము పోర్ట్ బ్లేర్ తీరంలో జరగనుంది. యునైటెడ్ స్టేట్స్ కోస్ట్ గార్డ్కి చెందినటువంటి ఒక షిప్ ఈ ఉమ్మడి వ్యాయామంలో పాల్గొనబోతుంది. దాని పేరు బెర్తాల్ఫ్. బెర్తాల్ఫ్ పాల్గొనబోతుంది ఈ ఉమ్మడి సైనిక వ్యాయామంలో. ఎస్టర్డే, that is 7th మార్చ్న ఇది పోర్ట్ బ్లేర్కి చేరుకుంది. 2022లో చెన్నైలో ఇలాంటి ఎక్సర్సైజ్ జరిగింది. చెన్నైలో 2022లో. అప్పుడు United States Coast Guard ship Midget ఈ వ్యాయామంలో పాల్గొంది. ఇప్పుడు పాల్గొంటుంది షిప్ బెర్తాల్ఫ్. ఇప్పుడు try to solve this question. Sea Defenders 2024కు సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ మరియు జపాన్ కోస్ట్ గార్డ్ మధ్య జరగనున్న ఉమ్మడి వ్యాయామం. Is it right or wrong?
Wrong అండి.
Wrong.
Wrong sir.
Andaman మరియు నికోబార్ ద్వీపంలో నిర్వహించనున్నారు.
Wrong sir.
Yes, sir.
Yes sir, yes sir, yes sir.
Correct Sir.
Port Blair.
Correct sir.
Port Blair అదే కదా సార్, అండమాన్ కరెక్టే.
కరెక్టే.
కరెక్టే సార్.
కరెక్టే. తర్వాత United States Coast Guard ship Midget ఈ వ్యాయామంలో పాల్గొననుంది.
రాంగ్ అండి.
Yes sir.
Wrong sir. Wrong అండి.
Wrong sir.
Midget కాదు, బెర్తాల్ఫ్.
2022లో అయితే కరెక్ట్ సార్.
2022లో మిడ్జెట్ పాల్గొంది, ఇప్పుడు బెర్తాల్ఫ్ పాల్గొంటుంది. So this is wrong, this is wrong. ఇప్పుడు సరైన స్టేట్మెంట్ కింది స్టేట్మెంట్లో సరైన స్టేట్మెంట్లను అడగాలి. సరైన స్టేట్మెంట్స్ ఏంటి ఫ్రెండ్స్?
Second statement మాత్రమే.
Only two. Two is the only statement right. తెలిస్తే ఈజీ, తెలియకపోతే కష్టం అనమాట అది. That is the beauty of this exam అనమాట. APPSCలో పెద్ద క్వశ్చన్స్ టఫ్ ఎప్పుడంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడే. రీసెంట్ ఏరియాస్ని పట్టుకొని క్వశ్చన్స్ అడిగితే మనకు అది తెలియదు, సో that మనం టఫ్ అని ఫీల్ అవుతాం. సో ఒక ఫూల్ ప్రూఫ్ స్ట్రాటజీని అనుసరించాలి ఫ్రెండ్స్. మన కష్టాలు పోవాలి, మనం అనుకున్న జాబ్ సాధించాలి అనుకుంటే ఫూల్ ప్రూఫ్ మెకానిజం. ఇంకా ఛాన్స్ లేదు, ఇంతకు మించి అడగడానికి ఛాన్స్ లేదు అన్నట్టుగా ప్రిపేర్ అవడమే ఈ fool proof mechanism. Current issues అన్నింటినీ అప్ టు 10 డేస్ ముందు వరకే చదువుకోవాలి. కోర్ S&T issues అన్నిటిని దాదాపుగా టచ్ చేయాలి. అట్లా చదువుకుంటే అది ఫూల్ ప్రూఫ్ స్ట్రాటజీ అవుతుంది. ఖచ్చితంగా మనం విన్ అవుతాం. Then India AI machine అనేది న్యూస్లో ఉంది friends. India AI mission very important. Artificial ఇంటెలిజెన్స్కు సంబంధించిన any type of information is very important. 10,371 కోట్లతోటి ఈ మిషన్కి నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. 10,371.92 కోట్లతోటి. ఎందుకు అంటే ఈ ఏఐలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలో ఇన్నోవేషన్ను ప్రోత్సహించడం కోసం. ఎందుకు? ఏఐ సాంకేతికతలో ఆవిష్కరణలను లేదా ఇన్నోవేషన్ని ఉత్ప్రేరకపరచడం లేదా ప్రోత్సహించడం అనే లక్ష్యంతో ఇది స్టార్ట్ అయింది. ఏం చేస్తారు ఈ లక్ష్య సాధన కోసం అంటే ప్రభుత్వ రంగాలు ప్లస్ ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగము ప్రైవేట్ రంగంలో కొన్ని స్ట్రాటజిక్ కార్యక్రమాలు, కొన్ని వ్యూహాత్మక కార్యక్రమాలు మరియు వ్యూహాత్మక భాగస్వామ్యాలను ఏర్పాటు చేసుకుంటారు. Very important mission. ఎవరు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు ఈ స్కీమ్ని, ఇండియా ఏఐ మిషన్ అనే దాన్ని అంటే డిజిటల్ ఇండియా కార్పొరేషన్ కింద పనిచేసేటటువంటి ఇండియా ఏఐ అనే ఒక స్వతంత్ర వ్యాపార విభాగం, ఇండిపెండెంట్ బిజినెస్ యూనిట్ అన్నాం. అది దీన్ని నిర్వహించబోతుంది. ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ ఏంటి? ఇండియా ఏఐ అనే ఒక independent business unit which works under Digital India Corporation. So అల్టిమేట్గా డిజిటల్ ఇండియా కార్పొరేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగానే దాని కింద పనిచేసే ఒక స్వతంత్ర సంస్థ ఇంప్లిమెంట్ చేస్తుంది యాక్చువల్గా ఇండియా ఏఐ అనేది, గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక కోల్ ప్రతిరోజు న్యూస్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కోల్ డైరెక్టరీ ఆఫ్ ఇండియా జనాభా లెక్కలు ఎట్లా మనకున్నాయో, లైవ్ స్టాక్ సెన్సెస్ ఎట్లయితే పశు సంపదకు ఉందో, కోల్కు సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్ కూడా మన దేశంలో ఉన్నాయి. ఈ కోల్కు సంబంధించిన statistics are very important for the purpose of policy formation. విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి అంటే కోల్కు సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్ ఉండాలి గవర్నమెంట్ దగ్గర. దానికోసము every year coal directory అనే ఒక కోల్ స్టాటిస్టిక్స్ నివేదికను కోల్ కంట్రోలర్ ఆర్గనైజేషన్ తయారు చేస్తుంది. దీని గురించి మనం స్టాటిక్ పార్ట్లో మాట్లాడుకుంటాం. ఆల్రెడీ ఇంతకు ముందు నేను చెప్పినప్పుడు ఈ కోల్ కంట్రోలర్ ఆర్గనైజేషన్ గురించి మాట్లాడాము. ఇంతకుముందు స్టార్టింగ్లో డీల్ చేసాం ఎస్ఎన్టీ. అప్పుడు కూడా చెప్పాం మీకు క్లియర్గా కోల్ కంట్రోలర్ ఆర్గనైజేషన్ గురించి అడుగుతారు అని చెప్పి. సో కోల్ కంట్రోలర్ ఆర్గనైజేషన్ అనేది ఈ కోల్ డైరెక్టరీ ఆఫ్ ఇండియా 22-23 అనే నివేదికను నిన్నటి రోజున తయారు చేయడం జరిగింది. దీన్ని బొగ్గు మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది. తయారు చేసేది ఒకళ్ళు, విడుదల చేసేది ఒకళ్ళు. ఏముంటాయి ఈ కోల్ డైరెక్టరీలో అంటే బొగ్గు నిల్వలు ఎంత మన దేశంలో. నేను ఈ నివేదికను డౌన్లోడ్ చేసి చూసాను, చాలా బాగుంది. ఇక కోల్కు సంబంధించి అల్టిమేట్ థింగ్ ఏమిటి అంటే ఈ కోల్ డైరెక్టరీ ఆఫ్ ఇండియా 22-23. అసలు హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఆఫ్ కోల్, మన దేశంలో మొట్టమొదటిసారిగా కోల్ని ఎక్కడ తవ్వారు, దాని చరిత్ర ఏంటి మొత్తం తీసుకొచ్చాడు. కోళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి, ప్రొడక్షన్ ఎంత, ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, టెక్నాలజీ ఏంటి, ఇవన్నీ ఇష్యూస్ మాట్లాడారు దీంట్లో కోల్ డైరెక్టరీ ఆఫ్ ఇండియాలో. తయారు చేసేది ఎవరు? Coal controller organisation. బొగ్గు మంత్రిత్వ శాఖ దీన్ని విడుదల చేస్తుంది. కోల్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి, ఉత్పత్తి ప్రొడక్షన్ ఎలా ఉంది, ఎగుమతులు ఎలా ఉన్నాయి, దిగుమతులు ఎలా ఉన్నాయి, ఇలాంటి వివిధ రకాల అంశాల మీద వివరణాత్మక సమాచారాన్ని అందించేదే coal directory of India 22-23 friends. Very important. ఇక ప్రాజెక్ట్ నన్హా సదిల్ అనేది ఒకటి న్యూస్లో ఉంది. మన దేశంలో ఎక్కువగా కోల్ను ప్రొడ్యూస్ చేసేది ఏంటండి? ఎనీబడి ప్లీజ్ రెస్పాండ్ చూద్దాం. మన దేశంలో కోల్ను ఎక్కువగా తవ్వే సంస్థ ఏది? Anybody please respond.
Coal India.
Yes, exactly, Coal India Limited. Natural గ్యాస్ని ఎక్కువగా ఉత్పత్తి చేసేది?
గెయిల్.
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 గెయిల్. ఇట్లా కొన్ని నేర్చుకోవాలి కంపల్సరీ. కోల్ ఇండియా లిమిటెడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ చేస్తుంది. దాని గురించి మనం కోల్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడేటప్పుడు చెప్తాం. Then project Nanha the Sadil. Project Nanha Sadil అనేది ఏమిటి అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందే మీరు చెప్పారు కోల్ ఇండియా లిమిటెడ్ అని చెప్పారు, ఎక్కువగా మన దేశంలో బొగ్గు ఉత్పత్తి చేసే సంస్థ అని. ఈ కోల్ ఇండియా లిమిటెడ్ యొక్క సిఎస్ఐఆర్ యాక్టివిటీస్లో భాగంగా ఈ ప్రాజెక్టు ప్రారంభించబడింది. సిఎస్ఆర్ యాక్టివిటీస్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్ ఎకానమీలో చెప్పుకుంటాం. సో తన లాభంలో కొంత సమాజ సంక్షేమం కోసం కేటాయిస్తే అది సిఎస్ఆర్ ఎక్స్పెండిచర్ అవుతుంది. ఈ కోల్ ఇండియా లిమిటెడ్ యొక్క సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా ప్రారంభించబడిందే ఈ ప్రాజెక్ట్ నన్హా సాదిల్. ఓకేనా? ఏం చేస్తారు ఈ ప్రాజెక్ట్లో అంటే నిరుపేద కుటుంబాల పిల్లలకు పుట్టుకతో పాటు వచ్చే హార్ట్ డిసీజెస్లకు సంబంధించిన శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చును భరిస్తారు. ప్రాజెక్ట్ నన్హా సదిల్ కింద దీనిని ఇటీవల కేంద్ర బొగ్గు శాఖ మంత్రి ప్రారంభించడం జరిగింది నిన్నటి రోజున. కంజెన్షియల్ హార్ట్ డిసీజెస్కి అవసరమయ్యే శస్త్రచికిత్సల ఖర్చును ఈ ప్రాజెక్ట్ కింద భరిస్తారనమాట. ఇక coal production is in news, very important friends, చాలా జాగ్రత్తగా చూడండి. మార్చి 6, 2024 నాటికి, మార్చి 6, 2024 నాటికి 900 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి మన దేశంలో జరిగింది. ఓకేనా? 900 మిలియన్ టన్స్ మార్క్ని చేరుకుంది. మార్చి 31, 2024 నాటికి, అంటే ఈ మంత్ ఎండింగ్ నాటికి 1 బిలియన్ టన్నుల లక్ష్యాన్ని భారత్ చేరుకోనుంది. అంటే 1000 మిలియన్ టన్స్ని భారత్ తవ్వబోతుంది. 900 మిలియన్ టన్ క్రాస్ అయింది. పోయిన సంవత్సరం అంటే 23-24లో, పోయిన సంవత్సరం, సారీ, ఈ సంవత్సరం 23, 22-23లో మొత్తం ఎంత ప్రొడక్షన్ ఇదే టైంకి అంటే 893.19 మిలియన్ టన్స్ అనమాట. అంటే ఒక 7 డేస్ ముందుగానే మనము ఈ 900 మిలియన్ టన్స్ని క్రాస్ చేయడం జరిగింది. సో మన దేశంలో ఈ సంవత్సరం 1000 మిలియన్ టన్స్ కోల్ ప్రొడక్షన్ జరగబోతుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఈరోజు ఉన్నటువంటి ఇష్యూస్ ఇవే ఫ్రెండ్స్. ఎక్కువగా వేరే ఇష్యూస్ ఉన్నాయి, బట్ అవి మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ కాదు. ఇవి మాత్రమే మనకి ఇంపార్టెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి. ఇంకా ఆశ్చర్యకరంగా ఈరోజు ఎకనామిక్ ఇష్యూస్ ఎక్కువగా న్యూస్లో ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఎకానమీ, కరెంట్ ఎకానమీ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటి గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. Just a minute.